కోసము గ్రూపులు కట్టేవారికి అది బండి సంజయ్ కోసం పనిచేసిన ఎవరి కోసం పనిచేస్తే వాళ్ళ టికెట్ ఎట్టి బస్సులో పార్టీ కోసం పనిచేయాలి ఎక్కడికి వచ్చిందాసైటీ భారతీయ జనతా పార్టీలో ఈ వర్గం ఆ వర్గం ఉండదు ఎవరు అనుకుంటే వాళ్ళ మూర్ఖత్వం ఒక్కడి జెండా కోసం పనిచేయాలి పార్టీ కోసం పనిచేయాలి వ్యక్తి కోసం పనిచేస్తే పార్టీలు ప్రోత్సాహం ఉంటే ప్రసక్తి లేదు నా కోసం పనిచేస్తా ఉండదు ప్రసక్తే లేదు దాన్ని ఎప్పుడు ప్రోత్సహించము దాన్ని అనుమతించము దాన్ని హుజాబాద్ నియోజకవర్గంలో కర్మీర్ పార్లమెంట్లో ఆ పద్ధతి పోయింది ఎక్కడ లేని సమస్య సమస్యకి వస్తున్నది ఎక్కడ లేని సమస్య అందుకు వస్తున్నది ఎవరైనా కూడా ఎవరి రాజకీయ పరిషత్ మనం కష్టపడి ఇప్పుడు అంటే బండి సంజయ్కి పార్టీకి పార్టీకి ఉజురాబాద్ లో తక్కువ ఓట్లు రావాలని కొంతమంది వాళ్ళ టికెట్ ఇవ్వమంటారా చెప్పు ఇవ్వమంటారా వాళ్ళ టికెట్లు ఎంత కష్టపడి పనిచేసారు వీళ్ళు ఏవర్గం ఈయన ఎవరు ద్వారా చేయడు ఈయనకి ఎదిగిస్తున్న నిధులు వీళ్ళకి ఎదిగిస్తున్నా వీళ్ళ వీళ్ళకి ఎదిగిస్తున్న నిధులు అసలు వర్గం లేదు ఇలా నాకు కార్యకర్తలు తెలుసు తప్ప ఇప్పుడు చేరినప్పుడు నేను లేను నేను అంత యాక్టివ్ లేను నేను ఎవరు ఎవరికో నాకే తెలుసుదన్నా నాకు ఎవరు అసలు పనిచేస్తున్నారు ఇప్పుడు ఈజీఎస్ దేశంలో ఏ ఎంపీ మీరు నమ్మరు ఏ ఎంపీ కూడా ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షలు ఇచ్చినటువంటి ఒక ఎంపీ నాకు చూపెట్టారు మీరు కరీంనగర్ పార్లమెంట్లో ఎన్ని గ్రామ పంచాయతీలు అన్ని గ్రామ పంచాయతీలకు సరే ఒక పది ఇరవై గ్రామ పంచాయతీ టెక్నికల్ ప్రాబ్లం వలన వీళ్ళకపోయినాం ప్రతి గ్రామ పంచాయతీకి ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు ఈజీఎస్ నిధులు ఇచ్చింది నేనే ఇప్పుడు ప్రారంభోత్సవాలు చేస్తున్నాం మేము ఒక్కొక్క మండలానికి కోటిన్నర రెండు కోట్ల నిధులు ఇచ్చినాం అన్ని కలిపి ప్రారంభోత్సవాలు చేస్తున్నారు మీరు చూస్తున్నారు మీరు ఎంపీ ల్యాడ్స్ కూడా ఎవరు వస్తారు నిన్న వస్తాడు నిన్న కూడా ఇచ్చిన అంత తనకిచ్చిన తనకి ఇచ్చిన ఎవరు వచ్చిన అందరికి అవి దీనికోసం మనకు కావాల్సింది ఎవరు గెలవాలి పార్టీ కోసం కష్టపడ్డటువంటి కార్యకర్తలు ఎలక్షన్స్ అన్న వాళ్ళు పార్టీ కోసం కష్టపడి గెలిపించారు ఆ గెలిపించిన మళ్ళా వాళ్ళు ప్రజాపతిని చేసిన బాధ్యత మామి ఉంటుంది లేకుంటే మా దానంత మూర్ఖత్వం ఇంకోటి ఉండదు సిఆర్ఎఫ్ ఫండ్స్ ఎనిమిది వందల కోట్ల రూపాయలు తెలంగాణ రాష్ట్రానికి వస్తే సిఆర్ఎఫ్ ఫండ్స్ రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు తెలంగాణ కరీంనగర్ వాడికి వచ్చిన ఇది వాళ్ళు చెప్పారు మొన్న ఉస్నాబాద్ లో కోమరెడ్డి వెంకటరెడ్డి గారే చెప్పారు రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు ఓన్లీ కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గం ఇష్టం ఇప్పుడు మళ్ళా వంద కోట్లు వస్తున్నాయి ఈ దఫా మళ్ళా నూట యాభై కోట్లు మళ్ళీ వస్తున్నాయి గ్రామీణ సడక్ యోజన హైయెస్ట్ పైసలు ఇక్కడ పడితే మీరు రోడ్లు చూస్తున్నారు ఏ కమ్యూనిటీలు ఎవరికి కావాలన్నా బోర్లు కావాలన్నా సమ్మర్ లో దాదాపు ఎనిమిది వందలకు పైగా బోర్లు ఎంచడం సమ్మర్ లో అక్కడ ఇక్కడ మొత్తం బోర్లు ఎవ్వరు బోర్లు ఆడతాను ఇక్కడ ఎవరు బోర్లు ఎవ్వరికి బోర్లు ఎవరికి వస్తాం అంటే ఈ వర్గానికి బోర్ లేదు ఈ వర్గానికి బోర్లు లేదు అనుకున్నాం నాకు ఏ వర్గం నాకే తెలియదు కదా ఎవరు ఏ వర్గం ఇప్పుడు నాకు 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 ఏది వాళ్ళకి ఎదురు నాకు ఏం తెలుస్తుంది కాబట్టి నేను మళ్ళీ అప్పిస్తున్నా కొంతమంది గిరి గీసుకొని బండి సంజయ్కే పూజ చేస్తా అంటాను అనుకో వాళ్ళ అవుట్ ట్రాన్స్ఫర్ వాళ్ళ భవిష్యత్తు అవుట్ ఎందుకు ఇస్తాం టికెట్ ఎందుకు ఇప్పుడు నాకు సపోర్ట్ చేసి బండి సంజయ్ వర్గమే అని ఇవ్వాలన్నా కూడా ఒక టికెట్ ఇయ మోడీ వర్గం వినాలి పార్టీ కోసం పనిచేస్తా ఉండాలి ఇది క్లారిటీ ఇది ఇప్పటికైనా కొంచెం అటు ఇటు ఉంటే మీరు పార్టీ జెండా కిందకి రావాలి నా కోసం నా కోసమే పనిచేస్తున్నారు కానీ ఇంకొకరి కోసమే కానీ పార్టీ జెండా కిందకి రండి ఒక జెపిడిసి టికెట్ ను సగ సగం పనిచేయము మనం సర్వే చేస్తున్నాం మనకు కావాల్సింది ఇలా మెజార్టీ మనకు గెలవాలి అన్ని పీఠాల్లో మనం కవసరం చేసుకోవాలి ఎందుకంటే అభివృద్ధి చేసింది మనం నిధులు తీసుకొచ్చింది మనం కష్టపడేది మనం ఇరవై వేల సైకిల్ అంటే ఈ మామూలు విషయం దానికి ఎంత తెర ఎంత కష్టపడో నాకు తెలుసు ఎంత మందిని ఒప్పించు నాకు తెలుసు ఏదైనా బాధలు తెలుసుకోవాలి కష్టాలు తెలుసుకోవడం చేస్తున్నాం మనం ఇలా మోడీ అయినాక మోడీ కిట్స్ కోసం ప్రయత్నం చేస్తున్నాం మనం నేను నంబర్ నవోతే బట్టలు లేవన్న పిల్లలకు బటన్స్ లేవు ఇప్పుడు ఇప్పుడు నేను ఏసీపీ మాధవే చూస్తాం కింద చెప్పు లేవు ఇక్కడ మొత్తం చినిగిపోయింది డ్రెస్ మొత్తం చినిగిపోయింది ఒక తృప్తి వాళ్ళకు అరే సైకిల్ వచ్చింది నాకు పోదాం స్కూల్ పోదాం ఈ పేదరికం గురించి మంచి ఆలోచన చేస్తే తప్ప ఇంకేందా ఈ రాజకీయాలు ఇంకెన్న రాజకీయాలు విల్ల రాజకీయాలు జెండా కింది రాలే అందరినీ గెలిపిస్తాను నేను ఈసారి కష్టపడి పనిచేసిన ప్రతి కార్యకర్త కరీంనగర్ పార్లమెంట్లో ప్రతి కార్యకర్తను పక్క పోటీ చేస్తాము సర్వే ప్రకారం టికెట్లు ఇస్తాము పోటీ చేస్తాము అందరిని గెలిపించే పూచినది అన్ని జరగా ఇలా బయట ఇదంతా కష్టపడేది ఇప్పుడు దేనికోసండి ఎవరికోసం నేను నెప్పి గెలిచిన ఇంకెన్ని సంవత్సరాలు ఇంకా నాలుగు దాకా ఏముంటుంది కానీ ఎందుకు కష్టపడుతున్నాం ఇవాళ మూడు రోజులు ఢిల్లీలో ఉంటున్నా దేశం మొత్తం తిరుగుతున్నా నాలుగు రోజులు కర్మలో ఉంటున్నా దేనికోసం కరకత కోసం ఉంటున్నాం మనం కానీ ప్రజల్లో వరకు మంచి సందేశం వరకు విశ్వాస నమ్మకం ఉండాలని చెప్పి ఒక ఆలోచనతో మాత్రమే ఇది చేస్తున్నాం తప్ప ఇవన్నీ బంద్ చేయాలి ఎవ్వరు చేసినా చేయాలి దీన్ని ఎవ్వరు సహించరు మీ మీడియా సోదరులకు కూడా దయచేసి విజ్ఞప్తి చేస్తున్నా మాకు సహకరించండి ఇటువంటి న్యూస్ రాకూరడు మీరు మీ చేతులు ఖరాబ్ అవుతాయి మీ మైండ్ ఖరాబ్ అవుతుంది ఆ ల్యాప్టాప్ టాప్ల కొట్టి కొట్టి మీ కూడా దేనికోసం దానికోవాల ఏమవుతుంది ఇప్పుడు సైకిల్ వంచిన రాయండి ఇంకా సైకిల్ వంచాలని రాయండి ఇంకా సమస్యలు ఇది కావాలని రాయండి మీరు మీరందరు సహకరిస్తేనే మేము ముందు పోతాం కాదు నా కోసం రేపు రిపోయి కష్టపడ్డారు ఇంకోటి ఇప్పుడు నాకు ఎన్ని రోడ్లు వచ్చిన ఐఎస్ రోడ్లు వచ్చినాయి మెజార్టీ వచ్చిందనా ఎవరి వచ్చిందనా కారకర్తలు కష్టపడి కష్టపడి వచ్చినాయి కదా ఊహించని విధంగా ఐఎఎస్ రోడ్లు వచ్చినాయి ఆ కష్టపడుల కోసం నేను పనిచేయాలా లేదా వాళ్ళు దీనికోసం బండించే వాళ్ళు పార్టీ కోసం కష్టపడ్డారు పక్క వాళ్ళు టికెట్ గెలిపిస్తాను మీరు నాతోని థియేటర్లు ఒరు టికెట్ ఇవ్వాలి నేను మీరు కన్మే చూడాలి పోయినసారి కార్పొరేషన్ కూడా నా కోసం నా చుట్టూ థియేటర్లు ఒప్పుడు టికెట్ ఇవ్వాలి పోసు కూడా చెప్తా క్లీత్తా నా బండి సంజయ్ రోజు వచ్చి మా ఇంట్లో కూర్చొని నా ఆఫీస్లో కూర్చొని బా నువ్వు ఆ హీరో అన్నా జై సంజయ్ అన్నా అని అని నువ్వే పోస్ట్ వాళ్ళ టికెట్ ఇవ్వదని చెప్పారు పార్టీ బాధ్యత కూడా చేయదని చెప్పారు కృష్ణారెడ్డి నాకు అంద పరిచయం జిల్లా అధ్యక్షుడు కృష్ణారెడ్డి నాకు వ్యతిరేకంగా చేసిన ముందు అడుగుసారి కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు నాకు వాస్తవం చెప్తున్నా కృష్ణారెడ్డి కమిట్మెంట్ తెలుసు విద్యార్థి పరిషత్ లో తమిళనాడులో ఫుల్ టైమర్ గా ఉండి ఏ విధంగా అక్కడ ఆర్గనైజేషన్ పెంచిండో ఆయన కమిట్మెంట్ తెలుసు నేనే కృష్ణారెడ్డి ఫోన్ చేసి అవునా కృష్ణారెడ్డి నేనే ఫోన్ చేసి నువ్వు తమిళనాడులో ఎట్లా కమిట్మెంట్ తో పనిచేస్తావో అట్లా పనిచేయబోయి అని చెప్పి జిల్లా అధ్యక్షుని చెప్పి కృష్ణారాడు ఏ రోజు జిల్లా అధ్యక్షుడు అయితే ఉంచుకోలేదు మేము నా వర్గం కాదని చెప్పి దూరం పెట్టినా ఈ వర్గాలు నాకు అర్థం వాళ్ళకి గెలిచిన అయిపోయాయి ఇప్పటికే వర్గం ఇంకా నాలుగు సంవత్సరాల వరకు ఏముండదు కానీ కార్యకర్తల భవిష్యత్తు నాశనం చేయదు ఈ కార్యకర్తలు ఎన్నికల్లో పాల్గొనబోతున్నారు ఎన్నికల్లో గెలిపించాల్సిన బాధ్యత అనేది ధన్యవాదాలు